ఇప్పుడు నేను మాట్లాడగలిగితే ఆయనకంటే ఎక్కువ మాట్లాడగలను.
అన్న అన్న
స్తబ్దుగా ఉంటారు. మీరు ఉపయోగించే భాష నన్ను వదిలితే నేను 6 రెట్లు 10 రెట్లు ఎక్కువ మాట్లాడతాను.
అన్న
చలపతి, నా నోరు నేను నాకు తప్పుడు కూతలు రావని కాదు, నేను మాట్లాడలేనని కాదు. మా అన్నకు తెలుసు నేను ఏ స్థాయిలో మాట్లాడతాను.
అన్న
కొంచెం అన్నా రేపు ఎలక్షన్ ఉంది, మనం ఇటువంటి పదాలు మాట్లాడొచ్చా?
అన్న
రాజేందర్ని మనం ఏం తప్పు చేస్తే వినోద్ కోసం నన్ను దూరం చేసుకుంటాను నన్ను.
అట్టు ఉన్నాడు కదనా, అట్టున్నాడే వినోద్.
ఇప్పుడు
అప్పుడులాగా మన ఇంటికి కూడా రావట్లేదు కదా పదిగా ఆయనకి ప్రపంచం.
రాడు, ఎందుకు వస్తాడు? ఫోన్లో మాట్లాడడం లేదా? నాతో ఈ రోజుకి మీరు చూసారా, మీటింగులకు వస్తాము, భోంచి టిఫిన్ చేయి తిండి కోసం వస్తున్నాం మేము.
అది తెలియదు. మనం మనం అన్నా
ఏమి రాజేంద్ర ఏంది పరిస్థితి? ఒక నవ్వత నలుగురు కోసం, నలుగురు ఏమన్నా అనుకుంటారనే కూడా లేకుండా ప్రెస్ల్లో వస్తే ఏందో నీ దానివల్ల ఎంత పబ్లిక్ లో మా ఇద్దరి మధ్య ఏదో ఉందని చెప్పి ప్రచారం వచ్చేయలే. ఇప్పుడు రాలేదని చెప్పనండి మా అన్నని, మీరు చెప్పండి రాలేదని, ఏదో జరుగుతుంది ఎందుకు అనేది
అన్నా ఏమో ఒక 2 నిమిషాలు పక్క తీసుకుని మీ ఇద్దరు పర్సనల్గా మాట్లాడుకుంటే క్లోజ్ అన్ని క్లోజ్ అని 2 నిమిషాల చెట్టు కింద మాట్లాడుకుంటే ఏదో ఆడికి అయిపోయింది, ఏదో ఏదో మందులు చెప్పినట్టుంటే ఆడికి అయిపోయాయి ప్రతిరోజు.
నైస్గా ఏం లే ఇట్రా రాజేంద్ర అందరు అడికి అయిపోయింది కదా. ఇంత చిన్న రాజకీయం కూడా తెలియదా మా అన్నకే? మందులో మేము నలుగురం, మా అక్క చెల్లెళ్ళు కానీ మా అన్నదమ్ముళ్ళు కానీ, ఆయన పలకరిస్తే ఒక్క మాట చెప్తే ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం.
అన్నా అన్నా
ఏమన్నా అంట మా అన్నకు అవన్నీ అర్థం కావు. ఇప్పుడు ఒకటి గోవర్ధన్ రెడ్డి కంటే పుట్టా లక్ష్మీనారాయణ కంటే మేమంతా ఎదవలవా? వాళ్ళది ఇట్లా నిన్న వాళ్ళకి ఎట్టి ఇప్పుడు పదవులు ఇచ్చావు, దేనికి ఇచ్చావు పదవులు అని నేను క్వశ్చన్ చేస్తే ప్రెస్ మీట్ పెట్టి నీకేమైనా ముట్టిందని నేను అడిగితే
అన్నా
నేను నోరు జారుతానా? నీకు అంటే ప్రసన్న కుమార్ రెడ్డికి నేను ఏ స్టెప్ తీసుకున్నా నా అంత ఘోరంగా మిగిలిన ఎవరు ఆయన మీద విమర్శించినా నేను విమర్శిస్తే దానికి ఖచ్చితత్వం ఉంటుంది జనంలో.
అన్నా అన్నా
ఈయనే మాట్లాడినాడు అని ఉండదు. నాకు లేదు, నేను మాట్లాడలేనా? నన్ను దూరం చేసుకున్న దానివల్ల నీకేం అసలు ఒక రాజకీయ నాయకుడుకున్నటువంటి విజ్ఞత నీకుందా? నన్ను దూరం చేసుకుంటే నీకేం వస్తుంది? ఆ పోనీ నేను చేసిన తప్పేంది?
ఓకే.
ఒక్క మాట ఇప్పుడు ఇంకో విషయం, నేను గట్టిగా మాట్లాడాను అనుకోండి, పో నా తెలియదు పో నాది నేను తప్పించుకొని వెళ్ళిపోతాడు. ఆయన బలహీనతలు బలాలు ఏందో మీకు కూడా తెలుసు.
అన్నా
ప్రసన్న కుమార్ రెడ్డి గురించి, నియోజకవర్గం ప్రజల గురించి చెప్పాడు కదా, ఆయన మనస్తత్వం అడుగు అడుగున అడుగు అడుగున నిమిష నిమిషం ఆయన ఏం ఆలోచిస్తున్నాడు, ఏం ప్రవర్తిస్తున్నాడు, ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అనేది సూక్ష్మంగా నాకు అర్థమైనట్టు ఎవరికి అర్థం కాదు.
అన్నా ఓకే.
ఎందుకంటే పుట్టి పెరిగాం కాబట్టి ఆయన ఆలోచన తీరు ఏ విధంగా ఉంటుంది అనేది నాకు తెలుసు.
అన్నా.